అమ్మాయికి అబ్బాయికి కామన్గా ఉంటుంది, ఏంటిది అది?
అమ్మాయికి అబ్బాయికి కామన్ ఉంటుందా? అమ్మాయికి అబ్బాయికి కామన్ ఉండేది ఏంటి బాయ్? ఏంటిది అన్న అది?
అదే చెప్పు బ్రో, ట్రై చేయి.
కలర్ అన్న?
కాదు కాదు.
ఏందన్నా అది? ఏందన్నా అది? ట్రై చేయి, ట్రై చేయి. అమ్మాయికి అబ్బాయికి కామన్ ఉండేది ఏమన్నా అది? ఇంకొక క్వశ్చన్, అమ్మాయికి అబ్బాయికి కామన్ ఉంటుంది ఏంటి?
Think bro, think.
థింకేసా గలీజ్ వస్తుందా అన్న? థింకేసా గలీజ్ వస్తుందా అన్న? మ్యాచింగ్ అన్న డ్రెస్?
డ్రెస్ కాదు కాదు.
హైటా?
కాదు కాదు.
కాదా? అయ్యా,
హైట్, పొట్టి, పొడుగు చాలా ఉంటుంది.
మళ్ళీ అడగను క్వశ్చన్ ఏంటది?
అమ్మాయికి అబ్బాయికి కామన్గా ఉంటుంది.
కామన్ ఉంటుందా?
జుట్టు.
కాదు
కామన్ అదే కదా ఉండేది.
కాదు కాదు. సేమ్ యాజ్ it is ఉంటుంది. పొడుగు, పొట్టి, కలర్, బ్లాక్, వైట్ ఇట్లా ఏమి ఉండవు, కామన్గా ఉంటుంది.
కామన్గా అంటే
ఏదో వస్తున్నట్టుందిగా, వచ్చింది చెప్పు.
రావట్లే అని చెప్తున్నా, వస్తే అదే చెప్తుండే.
ఏ డబల్ మీనింగ్ వస్తుంది అన్నావు కదా, ఏమొస్తున్నాయి బ్రో?
వద్దన్న, గలీజ్ ఉంటాయి.
క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
క్వశ్చన్లే ఆన్సర్ ఉందా? కామం అన్న, కామం అన్న.
చెప్పు బ్రో.
అమ్మాయికి అబ్బాయికి కామన్ ఉండేది.
సరే చెప్పాలా? ఆ
అమ్మాయి సార్, అమ్మాయి.
అమ్మాయి ఏది బ్రో?
అమ్మాయికి అబ్బాయికి కామన్ ఉండేది
అమ్మాయికి అబ్బాయికి కామన్గా ఉంటుంది.
అమ్మాయి.
అమ్మాయి కాదు బ్రో, ఆ ఆ
ఆన్సర్ అన్న.
లెటర్. క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందని చెప్తున్నా ఇప్పటిదాకరికి వెళ్ళి.